నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఒక విషయం, ఇప్పుడు రేపు February 14 వస్తుంది కదా, దానికి సంబంధించి అంటే ప్రేమికుల రోజుకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారా, లేకుంటే అదే రోజున 14 ఫిబ్రవరి 2019లో జరిగినటువంటి పుల్వామా దాడికిలో దాదాపు ఒక 40 మంది జవాన్లు చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి బ్లాక్ డే నిర్వహించాలనేసి చాలా సంఘాలు అడగడం జరుగుతుంది. దానికి మీ అభిప్రాయం ఏమంటారు?
ప్రేమికుల రోజులు పురస్కరించుకుని చాలామంది జంటలు వారి వారి అభిప్రాయాలు చెప్పుకునేటటువంటి రోజుగా భావిస్తూ ఉంటారు. మనకి అతిపెద్ద ఘోరం జరిగిన రోజు కూడా అదే రోజు. ఏదేమైనా మనకి బ్లాక్ డే, వాస్తవంగా బ్లాక్ డే, దాన్ని పాటిస్తూ కూడా ప్రేమికుల రోజు జరుపుకుంటున్నారు మన వాళ్ళంతా. ఎవరి ఉద్దేశాన్ని మన కాదనలేనటువంటి పరిస్థితి. వాస్తవంగా వేళ రేపు బ్లాక్ డే చేద్దామా లేకపోతే ప్రేమికుల రోజు జరుపుదామంటే బ్లాక్ డే నిర్వహిస్తూ కూడా ప్రేమికుల డే జరుపుకునేలాగా ఉన్నారు. ఏదేమైనా ఒకటి మాత్రం చెప్పగలం, ఈ ప్రేమించినటువంటి పిల్లలకు ఒకసారి మీ కుటుంబ సభ్యుల్ని దృష్టిలో పెట్టుకుని మీరు వ్యవహరిస్తే బాగుంటుంది. ఎందుకంటే మీ కుటుంబం తలదించుకునే విధంగా మీ ప్రేమికుల రోజు ఉండకూడదు. ఏదైనా సాంప్రదాయబద్ధంగా సంస్కారబద్ధంగా మీరు ప్రేమికుల రోజును జరుపుకోండి తప్ప మన కుటుంబాలు ఇబ్బందుల్లో పడే విధంగా కానీ, తల్లిదండ్రులు ఇబ్బంది పడే విధంగా కానీ, లేక తోడబుట్టినటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఇబ్బంది పడే విధంగా ప్రేమికుల రోజు జరుపుకోకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ వెనకాల మీ కుటుంబం ఉంది. వారు బాగుండాలంటే మీరు సాంప్రదాయబద్ధంగా ప్రేమికులను జరుపుకోవాలా. చాలామంది వికృతమైన చేష్టలు చేస్తూ కొంతమంది పోలీసు కేసుల్లో కానీ, అలాగే జరుగుతున్నటువంటి కార్యక్రమాలు బజరంగ్ దళ్ కానీ, లేకపోతే కొన్ని వారికి దొరికి మళ్ళీ పెళ్లిళ్ళు చేయడం, ఇలాంటి గందరగోళాలు అవుతున్నాయి. కాబట్టి ప్రేమికుల రోజు నాడు మీ కుటుంబ పరువు బాధ్యతలు, బరువు బాధ్యతలు మీకే, పరువు బాధ్యతలు మీకే. కాబట్టి పరువుగా మర్యాదగా సంస్కారంతో ప్రేమికుల రోజు జరుపుకుని ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you sir.